ఓం శ్రీ వీరబ్రహ్మణే నమః. ఓం శ్రీ కాళీమాతయే నమః. మిత్రమా వినండి, ఇక్కడ ఒక పద్యం చెప్తున్నా వినండి. వంగ సున్నము ఇష్టము సూతం కరవీర అర్క పుష్పరసమునందు మద్దతి దరిద్రం దుఃఖం నాశనం అని పద్యం ఒకటి ఉంది. ఆ పద్యానికి మీకు అర్థం చెప్తా వినండి. వంగ సున్నం మనం అంటే తగర సున్నాన్ని చేసుకోవాలి, తగరంతో సున్నం చేసుకోవాలి. దాన్ని ఎలా చేసుకోవాలి అంటే తగరాన్ని గంధకము, మైలుతుత్తము, తాలకంతో తగరాన్ని సున్నం చేసుకోవాలి. ముందు భస్మం చేసుకొని తర్వాత వాటితోటి సున్నం చేసుకోవాలి. ఇస్సము అంటే తుత్తం, మైలుతుత్తం. మైలుతుత్తం ఏం చేయాలంటే ఈరము మైలుతుత్తము రెండు కలిపి తెల్ల కోడిగుడ్డు తెల్ల సున్నంతో నూరి పుటం వేసుకుంటే అదొక సున్నంలాగా తయారైంది. తర్వాత సూతం అంటే పాదరసం, అంటే అగ్నిజయమయం చేసుకొని ఉండాలి. కరవీర అంటే తెల్లగన్నేరు, తెల్లగన్నేరు. కరవీర అంటే తెల్లగన్నేరు. తాట బాగా తెల్లగన్నేరు పైన బెరడ ఉంటుంది కదా, కొమ్మకు బెరడ, దాన్నే తెల్లగన్నేరు కరవీర అంటారు. దాన్ని పొడి ఎండబెట్టుకొని పొడి చేసుకోవాలి. అర్క పుష్పరసమునందు అంటే అర్క పుష్ప అంటే తెల్ల జిల్లెడు పూలు రసంతో ఈ పైనున్న మొత్తాన్ని బాగా నూరేసి పుటమేసుకుంటే ఒక భస్మమైద్ది. ఆ భస్మాన్ని తీసుకొని ముందుకు పోవచ్చు. ఇది ఆ పద్యానికి అర్థం. ఓకేనా? మీకు ఎవరికైనా తెలుసుంటే చేసుకోండి, లేకుంటే మీకు ఏదైనా కావాలంటే ఫోన్ చేయండి, నేను చెప్తా. ఓకేనా ఇస్ప? ఓకేనా నాయన? విశ్వకర్మ అవగాహన వీడియోస్.